హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కురుమూర్తి జాతర ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్తున్నాం.
మహబూబ్ నగర్ జిల్లా సీసీకుంట మండలం అమ్మాపూర్ గ్రామంలోని శ్రీ కురుమూర్తి స్వామి దేవస్థానం దగ్గర అయితే ఈ జాతర జరుగుతూ ఉంది. మహబూబ్ నగర్ నుంచి అయితే స్పెషల్ బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. డైరెక్ట్ బస్సు దొరకని వాళ్ళు కౌకుంట్ల వరకు ఆ బస్సులో వెళ్ళేసి అక్కడ నుంచి ఆటోలో కూడా వెళ్ళొచ్చు. అలాగే వనపర్తి నుంచి వచ్చే వాళ్ళకి ఆత్మకూరు నుంచి బస్సెస్ మరియు ఆటోస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మహబూబ్ నగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ టెంపుల్కి మేము ఉదయం 11 గంటలకు మహబూబ్ నగర్ నుంచి బయలుదేరితే 12 గంటలకు చేరుకున్నాము.
లెఫ్ట్ సైడ్లో మనకైతే
టెంపుల్ అనేది కనిపిస్తుంది. మనం స్ట్రైట్గా వెళ్ళి కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే కోనేరు దగ్గరికి అయితే రీచ్ అయిపోతాము. జాతర సమయంలో రష్ ఎక్కువగా ఉండడం వల్ల నెట్ రాదు, ఫోన్స్ కలవవు. కావున గూగుల్ పే, ఫోన్పేలు కూడా వాడలేము. జాతరకు వచ్చే భక్తులు హ్యాండ్ క్యాష్ తెచ్చుకోవడం బెటర్.
జాతరకు వచ్చిన వాళ్ళు ఉండడానికి వీలుగా ఒక పురాతన కట్టడం అయితే మనకు కనిపిస్తూ ఉంది.
బ్యాగ్స్ పెట్టడానికైనా లేదంటే మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికైనా ఫెసిలిటీ కూడా మనకైతే ఉంది. మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికైనా బ్యాగ్ పెట్టుకోవడానికైనా 30 రూపాయలు ఛార్జ్ చేస్తారంట. జాతరకి వచ్చిన భక్తులు ఉండడానికి వీలుగా ఒక పెద్ద హాల్ అయితే ఇక్కడ ఉంది.
ఆదివారం కావడం వల్ల భక్తులు ఎక్కువగా తరలి రావడంతో నడవడానికి కూడా వీలు లేని విధంగా ఈ ప్రదేశం అయితే మారిపోయింది.
ఇప్పుడు మనం వెళ్ళేసి దేవుని దర్శనం చేసుకుందాం. ఇక్కడ రైట్ సైడ్లో చూసుకుంటే సర్వదర్శనం క్యూ, మరియు లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే 20 రూపాయలకి VIP దర్శనం కూడా అవైలబుల్గా ఉంది. జాతరకి వచ్చిన ఈ భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం సమాచార కేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నేనైతే 20 రూపాయలు పెట్టి VIP దర్శనం టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్తున్నాను.
అక్టోబర్ 31వ తారీఖున ఈ జాతర అయితే ప్రారంభమైంది. నవంబర్ 30 తారీఖు వరకు కొనసాగుతుంది.
కార్తీక మాసం కావడం వలన భక్తులు దీపాలు వెలిగించేందుకు వీలుగా ఇక్కడ పర్మనెంట్గా ఒక స్టాండ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
నెల రోజుల పాటు సాగే బ్రహ్మోత్సవాల్లో ఉద్దాల మహోత్సవం ప్రధాన ఈవెంట్గా చెప్పుకోవచ్చు. ఉద్దాల మహోత్సవంలో భాగంగా వడ్డేమాన్ నుంచి స్వామివారి పాదరక్షలు ఊరేగింపుగా గుట్టపైకి తీసుకొని వస్తారు. ఇలా తీసుకువచ్చిన స్వామివారి పాదరక్షకులతో భక్తుల యొక్క వీపుపై కొడుతూ ఆశీర్వదించడం జరుగుతుంది. వచ్చే సంవత్సరం బ్రహ్మోత్సవాల సమయంలో కొత్త పాదరక్షకులతో వీటిని రీప్లేస్ చేయడం జరుగుతుంది.
కింద ఎంట్రన్స్లో శీఘ్ర దర్శనం టికెట్లు తీసుకున్న వాళ్ళు ఇక్కడ డైరెక్ట్గా పైకి వెళ్ళిపోవచ్చు. కింద తీసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న లైన్ ఏదైతే ఉందో అది సర్వదర్శనం లైన్. వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకొని అలాగే అమ్మవారి దర్శనం కూడా చేసుకొని బయటికి వస్తుంటే ఇక్కడ మనకు చూస్తే వ్యూ పాయింట్ అనేది చాలా బాగుంది. దర్శనం కంప్లీట్ చేసుకొని బయటికి వచ్చాక ఇలా స్ట్రైట్గా వెళ్తే మటన్ మరియు చికెన్ చీకుల దగ్గరికి అయితే వెళ్తాము. ఇందాక చెప్పినట్టుగా హ్యాండ్ క్యాష్ అయితే ఖచ్చితంగా తెచ్చుకోండి. మేము హ్యాండ్ క్యాష్ తెచ్చుకోకపోవడం వల్ల చాలా ఇబ్బంది అయితే పడ్డాము. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత రష్గా ఉందో. మొత్తం చికెన్ మటన్ కాలుస్తున్నటువంటి పొగతో మొత్తం నిండిపోయింది. మనకు కెమెరాకు కూడా సరిగ్గా ఏమీ కనబడనంతగా పొగ కమ్ముకపోయింది. దాదాపు ఒక 50-60 షాపులు ఇక్కడ ఉన్నాయి. మటన్ వచ్చేసి 700 కేజీ చెప్పారు. చికెన్ వచ్చేసి 360 రూపాయలు కేజీ చెప్పారు. మేము ఒక KG chicken, half KG mutton తీసుకున్నాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చాలా ఫేమస్ అంట ఇక్కడికి. చాలామంది నాన్ వెజ్ తినడానికి స్పెషల్గా వస్తారని కూడా ఇక్కడ చెప్పుకుంటున్నారు. ఇక్కడ మనమైతే చూసుకోవచ్చు, కూర్చొని తినడానికి కూడా ఫెసిలిటీ ఉంది. పిల్లలు మరియు పెద్దవాళ్ళు ఆడుకోవడానికి వీలుగా ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా ఉంది.
మేము ఉదయం 11 గంటలకు ఇంటి నుంచి బయలుదేరితే ఇప్పుడు సాయంత్రం 6:30 అవుతుంది. ఫుల్ డే బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో వచ్చి ఇక్కడ బాగా ఎంజాయ్ చేయండి. ఇవాళకి ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye. Please subscribe to my channel.